ఏమండి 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 ఏమండి? అయిపోయిందిరా, మొత్తం నాశనం అయిపోయింది. నా వల్ల ఒక తల్లి బిడ్డ ప్రాణం పోతుందిరా. ఎక్కడున్నానో ఎక్కడికి వచ్చానో ఏం అర్థం కావట్లేదా.
చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడుగు, ఏమన్నా క్లూ దొరుకుతుందేమో.
అక్కడేదో వే అని యారో మార్కేసి ఉంది. డాక్టర్,
ఆ పేషెంట్ని తీసుకొచ్చింది
నేనే డాక్టర్. ఎలా ఉంది? ఏమైనా డేంజరా?
She completely safe. Wonder ఏంటంటే అడ్డం తిరిగిన బిడ్డ మళ్లీ స్ట్రైట్ గా నార్మల్ డెలివరీకి సెట్ అయిపోయింది. సగం వైద్యం దారిలోనే అయిపోయింది.
Thank you doctor.
You have done a great job.
ఎరా
షేక్ అయిపోయినరా బాబు. ఆవిడకి ఏమైనా ఉంటే
అంతా సెట్ అయిపోయింది కదరా. ఇంతకే నువ్వు నందనకి ఇన్ఫార్మ్ చేసావు ఈ మ్యాటర్? చెయ్యి మరి.
మర్చిపోయాను రా.
హలో
నందన, మీ వదినకి పెయిన్స్ వస్తే తీసుకొచ్చి సిటిజన్స్ హాస్పిటల్లో జాయిన్ చేశాను.
పెయిన్సా? ఇప్పుడు ఎలా ఉంది?
కంగారు పడాల్సిందేం లేదు. యా రే
వదిన, అమ్మ,
ఆ అబ్బాయి ఎక్కడా? దేవుళ్ళ వచ్చి మమ్మల్ని తీసుకొచ్చాడు. నన్ను చేతులతో మోసుకొచ్చాడు తెలుసా? ఆ అబ్బాయి ఎక్కడో చూడమ్మా.
ఈ సిచ్యువేషన్లో ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను రా.
రేయ్ ఇదే కరెక్ట్ టైము, వెంటనే చెప్పే.
Love you, love you so much. ఏమైంది?
అంటే నేను ప్రపోజ్ చేద్దామని ప్రిపేర్ అయ్యి వచ్చాను. సడన్గా నువ్వు చేసేటప్పటికి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియట్లేదు.
పాప పుట్టింది, అచ్చు అమ్మలానే ఉంది. రాజుదు గాని.
పద.
రే కార్ ఎంట్రన్స్ లో వదిలేసి సెక్యూరిటీ వాడు గొడవ చేస్తున్నాడు తీ.
సరే నేను కార్ తీసేసి వస్తాను, నువ్వు లోపల ఉండు. నాన్న
ఒరేయ్ నా కార్ రా, అవతల ముహూర్తం టైం దాటిపోతుంది, వస్తున్నావా లేదా?
5 నిమిషాలు వస్తే నీకేమైనా అభ్యంతరం?
5 గంటల ముందు ఇదే మాట చెప్పి తీసుకెళ్ళావు. నువ్వు అద్దం పట్టుకోవే. ఒరేయ్ ఒరే రే, నువ్వు ఫోన్ పెట్టకనే డైవర్ట్ అయిపోతావు. వాడు వచ్చే వరకు మాట్లాడుతూనే ఉండు.
నాన్న, నీకోసం బెండకాయ వండాను, దొండకాయ వేపుడు చేశాను.
మీకేం పెళ్లి భోజనం, నాకేం దొండకాయ కూర? అబ్బో ఫిష్ ప్రాన్స్ అన్నట్టు చెప్తున్నావుగా.
ఇదిగో మా నందన, మళ్ళీ అజయ్ వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నాడు. ఫైనల్ గా ఆలోచించి చెప్పు. మంచి మనిషి, ఎందుకో నీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనిపిస్తుంది నాకు. రిప్లై ఇయ్యాలి కదా వాళ్ళకి.
మావయ్య, నందన ఒక అతన్ని ప్రేమిస్తుంది. అదే మావయ్య, నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి పాపకి ప్రాణం పోశాడే ఆ కుర్రాడ్నే. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం మావయ్య. ఇంతకు ముందు నందన కూడా ఒకసారి చెప్పింది కదా, తన స్టూడెంట్కి బ్లడ్ ఇచ్చి సేవ్ చేశాడని. అతనే మావయ్య.
అయ్యో, అతనా? అతనంటే నాకు కూడా ఇష్టమే కదమ్మా. అలాంటి గొప్ప వ్యక్తితో మామయ్య అని పిలిపించుకోవడానికైనా నిన్నిచ్చి పెళ్లి చేయాలి కదా. ఎక్కడున్నాడో వెళ్ళి కనుకో. డైరెక్ట్ గా తాంబూలాలు తీసుకుని వెళ్ళిపోదాం.
ఓ thank you నాన్న. ముందు మీ ఇద్దరికి పరిచయం చేస్తాను.
చెయ్యి మరి, వెళ్ళి ఫోన్ చెయ్యి.
నాన్న, you the best.
సరేలే వెళ్ళు.
Thanks వదినా.
Hello.
I love you.
Suddenly so much love. అహో అహో ఏసే.
ఏ అమ్మాయికైనా పెళ్ళవుతుందంటే హ్యాపీగానే ఉంటుంది కదా.
నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా? నాకు I love you చెప్పి ఎవరిని పెళ్లి చేసుకుంటావా? నేను
పిచ్చోడా, నీతోనే.
నాతో నేనా?
మా డాడీ మన పెళ్లి ఒప్పుకున్నారు, నేను కలుస్తానన్నారు. గెట్ రెడీయా?
ఎస్.
బాయ్.
బాయ్.
లక్కీని లక్.
ఉష లక్ష్మి, లక్ష్మి, వేప మండలో కర్పూరం నిమ్మకాయ తీసుకురావే, అమ్మవారు వచ్చేసింది. అమ్మా అమ్మా, నన్ను కనికరించడానికి వచ్చేసావా తల్లి?
నీ ఫేస్ కర్ణ ఒకటే.
ఓ, ఇది పూనకం కాదా, పిచ్చి గంతులా?
మీరు నా పెళ్లిలో వేయాల్సిన డాన్స్ చూసి ప్రాక్టీసా?
చా,
అమ్మా, నాకు మతి మరి పని ఈ జన్మలో పిల్ల రాదు పెళ్లి కాదు అన్నాడు కదా మీ ఆయన. నేను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాను.
నీకు పెళ్ళే?
అవును, నాకే పెళ్లి. ఈ షాకు సాయంత్రం దాకా సస్టైన్ చేయండి, మా మామయ్య వచ్చి తాంబూలాలు ఇస్తాడు. అప్పుడు దాకా ఈ టీవీ కట్టేయండి. అమ్మా, మంచి డ్రెస్ సెలెక్ట్ చేయాలి, మామయ్యని పడేయాలి.
గగనపు వీధి వీడి వలస వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం.
బాబు కొంచెం సౌండ్ తగ్గించమ్మా ప్లీజ్.
సాంగ్ బాగుంది కదా సార్.
అదేరా నా ప్రాబ్లం, తగ్గించు. ప్రపంచం మొత్తం నీ మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, నువ్వు మాత్రం అవకరా.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం పాపం చూస్తుంటారా? వాటర్ తెచ్చుకుంటాను.
నేను చూడను.
ఒక్క నిమిషంలో వస్తానండి.
ఆ ఒక్క నిమిషం చాలు నా బతుకు బస్ స్టాండ్ అయిపోవడానికి.
అయ్యో, ట్యాప్ ఇక్కడే ఉందండి. వాటర్ పట్టుకోవడానికి ఇబ్బంది అని ఇక్కడ నుంచి వెళ్తున్నా. చూడండి కొంచెం.
అది ఏమం నువ్వు ఎంత క్యూట్గా ఉన్నావంటే తల్లి. అమ్మా అమ్మో, డిస్ట్రాక్ట్ అవ్వకూడదు. క్యూట్. నువ్వు దయచేసి కొంచెం అటు పక్క కూర్చోవే తల్లి.
రే చంపేస్తాను, అర్థమైందా? నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది. లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించకు.
ఈయన ఇక్కడికి వస్తున్నాడేంటి? చూశాడంటే మొత్తం కంపైపోతుంది.
పాప, ఏయ్ పాప, ఎక్కడికమ్మా? స్విమ్మింగ్కి వెళ్దామనా? మమ్మీ ఎక్కడ? ఏంటమ్మా మీ పాపేనా?
అవునండి.
బుద్ధుందా అసలు?
దమ్మా.
ఇలా పసిపిల్లని వదిలేసి వెళ్తారా? కొంచెం ఉంటే ఏమయ్యేదో తెలుసా? ఓహో, ఈ మోహన్ బాబు
ఏంటయ్యా, ఒక్క నిమిషం పాపం చూసుకోలేకపోయావా? పసిపిల్లని అలా వదిలేసి వెళ్తావా?
లేదండి,
నువ్వు అసలు మనిషివేనా?
ఆ మతి మరుపు మనిషి అమ్మా, పాప మర్చిపోయి ఉంటాడులే. ఏమయ్యా పెద్దవాళ్ళనంటే ఎలాగో మర్చిపోతావు, పసిపిల్లనేంటి?
అంటే ఇతను మీకు ముందే
తెలుసమ్మా. ఏదో నా అదృష్టం బాగుండి వీడికి దూరంగా హ్యాపీగా ఉన్నాను. లేకపోతే నీ ప్లేస్లో నా కూతురు, ఈ పాప ప్లేస్లో నా మనవరాలు ఉండేది. ఓహోహో, దేవుడు కాపాడేశాడు. వీడు మతి మరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా, మైండ్ డైవర్షన్ కి ఐకాన్, యూత్ ఐకాన్. కరెక్టేనా బాబు నేను చెప్పింది?
ఇంత మతి మరపు ఎక్కడా చూడలేదు. చిచి.
అబ్బో, అరే రే, ఏంటయ్యా ఫీల్ అయిపోతున్నావు? ఆమె తిట్టిందనే? బాధపడకులే, ఇది గుర్తుండదు నీకు. ఎంజాయ్. ఏంటమ్మా బంగారం, ఎక్కడా అల్లుడు గారు?
కొంచెంసేపు చూద్దాం నాన్న, ట్రాఫిక్ లో ఇరుక్కున్నాడేమో.
bhale bhale mogadivoy బంగారు నా సామి.
നിങ്ങൾ സംസാരിക്കണം ఫోన్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొడంగి. దయచేసి 10 నిమిషాలు ఆగి ఇరిక్కి అనిచి ఒక 9.
bhale bhale mogadivoy బంగారు నా సామి.